నమస్కారం, గోడ మీద వార్తలకు స్వాగతం. కాల్మనీ కేసులో నిందితులపై నిర్భయ కేసులు పెట్టాలి, పురంధేశ్వరి.
మూడేళ్లు బాగా మేపి మళ్ళా జనంపైకి వదిలేయడానికా అని అంటున్న జనం.
అమరావతి నిర్మాణం సింగపూర్కి అప్పగించడం సరికాదు, కేవీపీ.
పోలవరం ప్రాజెక్టులా అమరావతి కూడా వీళ్ళు చెప్పిన వాళ్ళకి ఇవ్వకపోతే ఆత్మలంతా ఒక చోట చేరి ఘోషిస్తాయేమో అనుకుంటున్న జనం.
నగరంలో పదివేల సీసీటీవీలను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన KTR.
ప్రేమ జంటల ప్రైవసీని స్వేచ్ఛని సంక నాకించేయడం సబబు కాదని గోలెడుతున్న యువత.
తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తోంది, వైకాపా మహిళా నేత గిడ్డి ఈశ్వరి.
ఇదెక్కడ దారుణం తల్లే, మొన్ననేగా డాల్బీ స్టీరియో గొంతేసుకుని తలలు నరికేస్తానని చిందులేసేసావు అంటున్న తమ్ముళ్ళు.
తెలంగాణని విశ్వనగరంగా మారుస్తాం, KTR.
ఓహో, ఇప్పుడు రాష్ట్రాలను కొత్తగా నగరాలను పిలుస్తున్నారన్నమాట అని తలలు గోక్కున్న జనం.
పాలక ప్రతిపక్షాల పరస్పర విమర్శలతో దూషణలతో దద్దరిల్లిన AP Assembly.
Jabardasth Kapil Sharma comedy nights కన్నా అసెంబ్లీలోనే కామెడీ కేకలా ఉందని రెప్పయ్యకుండా చూసి పడిపడి నవ్వుకున్న జనం.
పెదబాబు చిన్నబాబులకి కాల్మనీ నిందితులతో సంబంధం ఉందని అనటానికి వారు వారితో దిగిన ఫోటోలే ఆధారం, వైకాపా.
వీళ్లకు ఒక రోజు సెలవిచ్చి పోకిరి సినిమాలో ప్రకాష్ రాజు సీన్లన్నీ ఏసు చూపెడితే గాని మ్యాటర్ అర్థం కాదు అంటున్న తమ్ముళ్ళు.
బీహార్లో మద్య నిషేధం సంపూర్ణం కాదు, పాక్షికమే, సీఎం నితీష్.
అదేమన్నా సూర్యగ్రహణమా లేక చంద్రగ్రహణమా పాక్షికం అనడానికి అని తిడుతున్న మహిళలు.
ఇంతటితో గోడ మీద వార్తలు సమాప్తం. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, take care. నమస్తే.